Hello everyone, welcome back to my channel Everything AtoInfo. So video start చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి. ఈ రెసిపీ అయితే స్పెషల్ అండి, బూరెలు. అయ్యో బూరెలు సంక్రాంతికి కదా వండుకుంటారు అనుకుంటారా? ఆ సంక్రాంతికి వండుకునే కొబ్బరి బూరెలు వేరు, ఇప్పుడు ఈ సీజన్లో దొరికే తాటి పండుతో వండుకునే ఈ బూరెలు చాలా చాలా హెల్త్కి మంచిగా ఉంటాయి. అలాగే ఎన్ని తిన్నా కూడా ఆరోగ్యానికి ఎలాంటి నష్టం ఏర్పడదనమాట. సో ఈరోజు ఈ బూరెల్ని ఎలా తయారు చేసేసుకోవాలో, ఏమేమి కావాలో ఫటాఫట్ చూసేద్దాం వీడియోలో. ఫస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చేసి పెట్టాను ఇంతకంటే ముందు, తాటికాయ కాల్చడము, దాని గుజ్జు తీయడం అనేది. అది ఒకసారి ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను చూడండి. నేనైతే ఒక పెద్ద తాటికాయ అనమాట ఇది. ఇక్కడ పొయ్యి అలాంటివి లేవు కాబట్టి నేను మామూలుగా స్టవ్ మీదే కాల్చేసాను. ఇది స్లోగా సిమ్లో కాల్చుకోవాలి, బాగా మాడేంత వరకు కాల్చుకోవాలి, అప్పుడే లోపలంతా ఉడికిద్ది. సో అలా కాల్చిన తర్వాత పైదంతా తీసేసి ఇలా సపరేట్ చేసుకొని గుజ్జుని ఇలా కొబ్బరి కోరే దాంతో బాగా ఇలా గ్రేట్ చేస్తూ తీసుకుంటే పీస్ అనేది లేకుండా మంచి గుజ్జు అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇప్పుడు ఒక కప్పు గుజ్జు రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఆ కొబ్బరి బూరెలకి, మనకి తాటి కొబ్బరి బూరెలకి ఎలా కలుపుకోవాలి, బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మాత్రం చూసేద్దాము. సో ఫస్ట్ నేను ఆయిల్ పెట్టేశాను. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాము దీనిలో అనేది చెప్తాను చూడండి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న తాటి గుజ్జు ఒక ఫుల్ కప్పు ఉంది పెద్దగా. దీనికి నేను ఒక చిన్న సైజు కొబ్బరికాయ తీసుకున్నాను అనమాట. ఆ కొబ్బరికాయని కొట్టేసి ఇలా ముక్కలు చేసి పెట్టేసుకున్నాను చక్కగా. ఇవి ముందు రెడీ చేసుకోవాల్సినవి. ఇంకా దీనికి ఉప్మా రవ్వ, ఇంకా వరిపిండి కూడా కావాలి, బియ్యం పిండి కూడా మన అవి కూడా నేను క్వాంటిటీ చెప్తాను. ఫస్ట్ దీన్ని కొంచెం మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఈ కొబ్బరి ముక్కల్ని ఫస్ట్ మిక్సీ గిన్నెలో వేసుకొని చాలా తక్కువగా, ఎందుకంటే గ్రైండ్ చేయడానికి కావాలి కాబట్టి వాటర్ని చాలా తక్కువ వాటర్ వేసుకొని మనము ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తురిమి అయినా వేసుకోవచ్చు, కానీ తురిమినప్పుడు మనం బూరెలు వేసేటప్పుడు విడిలిపోతాయి. సో అలా కాకుండా నేను గ్రైండ్ చేస్తున్నా. గ్రైండ్ చేసేటప్పుడే ఒక ఐదారు యాలక్కాయలు దీనిలో వేసేసాను, మంచి ఫ్లేవర్ ఉంటాయి కాబట్టి. ఇంకా అంతకుమించి వేరే ఏమీ వేయట్లేదు దీనిలో, సోడా ఉప్పు అలాంటివి. ఇప్పుడు కొబ్బరి అంతా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గ్రైండ్ చేసిందంతా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. నేను ఒక పెద్ద తాటికాయకి ఒక చిన్న కొబ్బరికాయ తీసుకున్నాను.
సో అది చూసుకొని తీసుకోండి. పెద్ద ఒక తాటికాయకి ఒక కొబ్బరికాయ సేమ్ క్వాంటిటీ అయితే ఎక్కువ అయిపోద్ది అనమాట కొబ్బరి. అలా కాకుండా పెద్ద తాటికాయ, మీకు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ అదైతే చాలా పెద్ద తాటికాయ కాబట్టి, తాటిపండు కాబట్టి నేను దానికి ఒక చిన్న కొబ్బరికాయ తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో బెల్లం వేసుకోవాలి. మనం ఏదైతే తాటి గుజ్జు తీసుకున్నామో దానికంటే కొంచెం తక్కువ, ఆ కప్పులో కొంచెం తక్కువ బెల్లం వేసుకోవాలి తురిమి. ఆ నేనైతే బెల్లం పౌడర్ ఉంది ఇంట్లో, సో అది వేసేసాను అనమాట. ఒకసారి బెల్లము కొబ్బరి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం కరిగిపోవాలన్నమాట. ఆల్రెడీ మనం కొబ్బరిలో కాస్తంత వాటర్ వేసాం కదా, ఈ వాటర్తో కలిసి ఈ బెల్లం కలిసినప్పుడు కరిగినప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాటర్ జోరుగా అయిపోద్ది. అయితే ఇప్పుడు మనం దీ జోరుగా ఉన్న దానిలో వాటర్ అంతా పీల్చుకోవడం కోసం మనం ఉప్మా రవ్వ వేసుకుంటాం అనమాట. సో ఉప్మా రవ్వ వేసే ముందు తాటిగుజ్జు అయితే వేసేసి ఒకసారి బాగా ఈ మూడింటిని కూడా కలిపేసుకోవాలి. తాటిగుజ్జు చూసారా ఎంత ఫైన్గా వచ్చిందో చక్కగా. మనము ఆ కొబ్బరి తురిమే దాంతో అలా గీక్తూ తీసుకుంటే తాటిగుజ్జు పీస్ అనేది తక్కువగా వస్తుంది, బాగుంటది, మొత్తం వచ్చేస్తుంది కూడా గుజ్జు కూడా. అందుకని నేను దాంతో చేశాను అనమాట. సో ఇప్పుడు ఈ గుజ్జు, ఈ బెల్లము, ఈ కొబ్బరి అన్ని మూడు బాగా కలిసిపోవాలి. బెల్లము తాటి గుజ్జులో ఆల్రెడీ తీపి ఉంటది కాబట్టి, కొబ్బరిలో కూడా లైట్గా తీపిదనం ఉంటది కాబట్టి మనము ఆ తాటి గుజ్జు క్వాంటిటీ కంటే తక్కువ క్వాంటిటీయే బెల్లం వేసినా కూడా తీపి సరిపోతుంది. సో ఇప్పుడు ఇది ఇంత జోరుగా ఉన్నప్పుడు మనం ఒక కప్పు ఉప్మా రవ్వ వేసాము. ఏ కప్పు మనం ఏదైతే బెల్లం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఉప్మా రవ్వ వేసేసుకొని ఆ ఉప్మా రవ్వ దానిలో ఉన్న వాటర్ అంతా పీల్చుకుంటూ ఉంటది. ఈలోపు వన్ అండ్ హాఫ్ కప్పు వరిపిండి అనమాట, బియ్యం పిండి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. అది మొత్తం ఒక్కసారే వేయకుండా కాస్త కాస్త వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది చక్కగా ఎక్కడా కూడా బియ్యం పిండి ఉండలు కానీ బెల్లం ఉండలు కానీ ఏవి లేకుండా కలుపుకోవాలి. ఇది ఎలా ఉండాలంటే గారెలు వేసుకోవడానికి బ్యాటర్ ఎలా ఉంటుందో అట్లా ఉండాలన్నమాట. గట్టిగా గరిటి నుంచి ఇలా పడేస్తుంటే గట్టిగా పడాలి, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా లేకపోతే ఏమవుతుందంటే మనకి బూరెలు వేయడానికి అస్సలు రాదండి. సో కన్సిస్టెన్సీ మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ తాటి గుజ్జు తీసుకునేటప్పుడు ఒక్కోసారి కొంతమంది వాటర్ కొంచెం జల్లి తీస్తారు, అప్పుడు లేదంటే కొబ్బరిలో వాటర్ ఎక్కువైనప్పుడు అలాంటప్పుడు జోరు ఎక్కువైపోద్ది. అలా అవ్వనీయకుండా చక్కగా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ జోరు అయితే కాస్తంత వరిపిండి పెంచుకోవచ్చు, కానీ తాటిపండు ఫ్లేవర్ తగ్గిపోద్ది. మనం అందుకనే కరెక్ట్ కొలతలతో వచ్చేలాగా వాటర్ తగ్గించి చేసుకుంటే బాగుంటది అనమాట. సో ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. నేను కొంచెం చిన్న చిన్నగా వేసి చూసాను, ఆయిల్ కూడా చక్కగా ఆ కాలి ఏగిపోయింది, వేడిగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఆ పిండిని చక్కగా బూరె చేసుకోవాల్సినంత సైజులో, ఒక పెద్ద గులాబ్ జామ్ సైజులో కాస్తంత పిండిని తీసుకొని పాలిథిన్ కవర్ మీద లైట్గా ఒత్తేసుకొని నూనెలో నిదానంగా వేసుకోవాలి. నూనె మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకసారి నూనె వేడెక్కిన తర్వాత దాన్ని మామూలుగా మీడియం ఫ్లేమ్లోనే మెయింటైన్ చేసుకోవాలి. ఈ ఎంతవరకు అంటే ఈ బూరి మనం ఇట్లా వేస్తాం కదా, చేసుకొని చేతి మీద కానీ పాలిథిన్ కవర్లో కానీ ఇలా చేసి వేసిన తర్వాత వెంట వెంటనే వేసేయకూడదండి. దాని మీద కాస్తంత ఆ బూరి పైకి లెగుస్తుంది అనంగా ఇంకొకటి వేసుకోవాలి, లేదంటే ఇవి ఒకదానికొకటి అంటుకుపోయి వెంటనే చితికిపోతాయి అన్నమాట. పచ్చి మీద తిరగేయకూడదు కూడా మనము. ఇలా స్లోగా అది ఇంకా వేడెక్కి పైకి లెగుస్తుంది, నూనెలో తేలుతుంది అనంగా మనం రెండోది వేసుకోవాలన్నమాట. అలా మెయింటైన్ చేసుకుంటూ వేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఎందుకంటే మనం గారెలు వేసినంత ఈజీగా ఈ బూరెలు వేయలేము. ఇవి కాస్త బెల్లంతో ఉంటాయి కదా, జారుడుగా ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇవన్నీ పైకి తేలిన తర్వాత మాత్రమే వీటిని గరిటెతో కదపాలి. పచ్చిగా ఉన్నదాన్ని ఒకదాన్ని నేను కదిపి చూపిస్తాను చూడండి. చూడండి, పచ్చిగా ఉన్నప్పుడు కదపంగానే అది ఎలా విడిలిపోయిందో, దాని లోపల నుంచి మొత్తం కొబ్బరి అంతా సపరేట్ అయిపోయింది చూడండి ఆయిల్లో. అట్లా అవ్వకూడదు అనమాట. సో జాగ్రత్తగా ఆ నూనెలో బూరెలు పైకి తేలిన తర్వాత మాత్రమే నిదానంగా వాటిని తిరిగేయడానికి ట్రై చేయాలి. ఇవి మామూలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటే లోపల ఏగవండి. అలా అని మనము హై ఫ్లేమ్ పెట్టేసి డార్క్ కలర్ వచ్చేసేలాగా కూడా వేయించుకోకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. జాగ్రత్తగా తిరగేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ రావాలన్నమాట ఈ తాటి బూరెలు. మనం చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఎక్కడా కూడా మనం సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా లాంటివి కానీ ఎలాంటివి యూస్ చేయలేదు. నార్మల్ సాల్ట్ కూడా వేయలేదు నేనైతే. మామూలుగా బెల్లము, కొబ్బరి, వరిపిండి, ఉప్మా రవ్వ అంతవరకే వేశాను. అయినా కూడా చక్కగా చూడండి ఎలా పొంగుతున్నాయో బూరెలు. ఇంత చక్కగా పొంగుతాయి. టేస్ట్లో మాత్రం అస్సలు ఎలాంటి తేడా ఉండదు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తాటి పండ్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. అవేంటో ముందు ముందు చెప్పుకుందాం. చూడండి, నేను వీడియోలో పాలిథిన్ కవర్ మీద వేయడమే కాకుండా చేత్తో కూడా ఎలా వేసుకోవాలో చూపించాను. అలాగే మంచి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసి పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. ఈ రకంగా ఉబ్బిపోవాలన్నమాట. అవి మీడియం ఫ్లేమ్ అలానే మనము మెయింటైన్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి ఇవైతే ఎక్కువ రోజులు నిలవ ఉండవండి. నిలవ ఉండాలి అంటే కాస్త ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మామూలుగా బయట అయితే ఒక త్రీ డేస్ అలానే ఉంటాయి, లేదంటే తొందరగా పాడైపోతాయి. నేను ఆల్రెడీ కాయని పొయ్యి మీద కాల్చి వేశాను, కాస్తంత ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అని చెప్పి. అసలు మామూలుగా కొంతమంది అయితే పచ్చి గుజ్జు తీసేసి అలానే పిండి కలిపి తాటి బూరెలు వేసుకుంటారు. అలాంటివి అసలు ఇంకా రెండు రోజులలోనే వాసన వచ్చేయడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అందుకని నేను ముందు కాల్చి కాయని ఆ తర్వాత గుజ్జు అంతా ఎక్స్ట్రాక్ట్ చేశాను అనమాట.
సో తాటి పండులో మనకి లేని లాభాలంటూ లేవండి. క్యాన్సర్ ప్రాపర్టీస్ పెరగకుండా ఉండడానికి కానీ, గట్ హెల్త్కి కానీ, డైజెషన్కి కానీ, అలాగే లివర్ హెల్త్ని డెవలప్ చేయడానికి కానీ చాలా చాలా ఉపయోగపడతాయండి. దీనిలో విటమిన్ బి, సి ఉంటాయి. అలాగే ఐరన్, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. న్యాచురల్గా ఎనర్జీని ఇచ్చే ఇస్తాయండి ఈ తాటి పండ్లు. దొరికితే మాత్రం ఇంత శ్రమపడి ఇలా వండుకోవడం రాకపోయినా అట్లీస్ట్ ఆ తాటికాయని కాల్చి ఆ గుజ్జు ఉత్తిదే తిన్నా కూడా మనకి చాలా లాభాలన్నమాట. అన్ ఒకవేళ ఇలాంటివన్నీ వంటలు చేసుకోవడం రిస్క్ అనిపిస్తే తాటి పండు దొరికినా సరే, కానీ పచ్చిది మాత్రం తినకండి, కడుపు నొప్పి వస్తుందన్నమాట. సో దాన్ని కాల్చి చక్కగా దాని లోపలంతా ఉడికేంత వరకు కాల్చుకోవాలి. కాల్చిన తర్వాతే తినాలన్నమాట. ఇంకా మన బూరెలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఒక్కొక్కటి చక్కగా ఎంత చక్కగా ఉబ్బినాయో, అక్కడక్కడ ఉప్మా రవ్వ పలుకులు కనిపిస్తున్నాయా. మనం తినేటప్పుడు కూడా మనకి చక్కగా క్రిస్పీగా తగులుతూ ఉంటాయి కూడా ఉప్మా రవ్వ. అలానే మనకి టేస్ట్ తాటిపండులోది ఏమాత్రం టేస్ట్ పక్కకి వెళ్ళదు. ఒరిపిండి ఇవన్నీ ఎక్కువ అవ్వకుండా మనం కరెక్ట్ క్వాంటిటీలో వేసాం కాబట్టి. ఇది చూడండి, నేను నొక్కి చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉబ్బినాయో. చక్కగా బూరెలు ఇలా ఉబ్బి చక్కగా ఇంత బాగా వేగాలన్నమాట. లోపల కూడా ఉడకాలి. మనం దానికోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.